Hi, welcome to Lakshmi stores. So ముందుగా ఈ రోజు మీకు వచ్చేసి బ్యాంగిల్స్ కలెక్షన్ ఈ రోజు చూపిస్తాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేసేయండి. పైన స్క్రోల్ అవుతున్న నా వాట్సాప్ నెంబర్ 9346589853 అనే నెంబర్ అనమాట. సో ఎవరికి ఏ సైజ్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. మన దగ్గర మోర్ దెన్ బ్యాంగిల్ కలెక్షన్ ఈ రోజు నేను మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. సో కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో ఫస్ట్ నేను వేసుకున్న బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. సో మీకు ఇవి అందరికీ ఐడియా ఉంటుంది బ్యాంగిల్ కలెక్షన్ అనేది. సో బ్యాంగిల్ మేళ ఈ ఆషాఢ మాసం మీకు సేల్ ఇస్తున్నాను నేను. సో బ్యాంగిల్ కలెక్షన్ ఆషాఢం సేల్ అనమాట. సో మీకు దగ్గరగా కూడా చూడండి ఒకసారి. సో ఇది వచ్చేసి నేను వేసుకుంది 2-4 సైజు. మీకు ఏ సైజ్ కావాలన్నా ఆ సైజ్ అవైలబుల్గా ఉంటుంది. మొత్తం కూడా మీకు ఇట్లా పికాక్ వస్తుంది. Peacock side ruby and green bangle అనేది వస్తుంది అనమాట. సో మీకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కడ ఇబ్బందికరంగా కూడా ఉండదు అనమాట. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి peacock design. And next one వచ్చేసరికి మీకోసం లక్ష్మీదేవి. సో ఆల్మోస్ట్ అందరు ఎక్కువ ప్రిఫర్ చేసేది ఎవరు? లక్ష్మీదేవి ఇష్టపడతారనమాట. కొంచెం ఇది గోల్డ్ ఫినిషింగ్ అనిపించదు, మ్యాట్ ఫినిషింగ్ లా అనిపిస్తుంది. కానీ ఇది గోల్డ్ ఫినిషింగ్, చాలా యూనిక్ స్టైల్ ఉంటుంది. అండ్ మొత్తం కూడా రియల్ పెరల్స్ అండ్ ఇవన్నీ కూడా మోతీస్. సో లైట్ వెయిట్ ఉంటుంది చాలా. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ వస్తాయి ఇవి. కావాలనుకున్న వాళ్ళు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఈ విధంగా మొత్తం కూడా మోతీస్ అండ్ మధ్య మధ్యలో గార్నిషింగ్ గా లక్ష్మీదేవి అమ్మవారిని ఇవ్వడం జరుగుతుంది. ఎంత నీట్గా ఉందో చూడండి. సో కావాలనుకున్న వాళ్ళు ఈజీగా స్క్రీన్ షాట్ తీసేసేయండి. సో ఆషాఢ మాసం శ్రావణం సేల్ ఇస్తున్నానండి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ ఇవి వచ్చేసరికి. సో అండ్ నెక్స్ట్ ఫర్దర్ వన్ చూపిస్తాను. సో మీరు ఎంతమంది ఆషాఢానికి బ్యాంగిల్స్ కొనుక్కోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఒక్కసారి ఈ బ్యాంగిల్ కలెక్షన్ చూడండి, మీకు నచ్చితేనే పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రూబీ అన్నమాట. ఇందులో మన దగ్గర వచ్చేసరికి గ్రీన్ అవైలబుల్ ఉంది, రూబీ అవైలబుల్ ఉంది అండ్ నావీ బ్లూ. అంటే నేను వేసుకున్న డ్రెస్ కలర్ కాకుండా మనకి నావీ బ్లూ, పికాక్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ కూడా అవైలబుల్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. సో నా దగ్గర ఉన్న ప్రెజెంట్ 2 కలర్స్ చూపిస్తాను మీకు. ఇందులో గ్రీన్ కూడా అవైలబుల్ గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇదనమాట నెక్స్ట్. అండ్ మీకు ఏ సైజ్ కావాలన్నా ఆ సైజ్ అవైలబుల్ గా ఉంటుంది. సో మీకు ఇది వేసుకుంటే ఏ విధంగా ఉంటుందో కూడా చూపిస్తాను చూడండి. సో సైజ్ నాది కాదు, మీకు సైజ్ కూడా చూపిస్తాను. సో ఈ విధంగా వస్తుంది అనమాట, ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి, సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇలా లక్ష్మీదేవి అమ్మవారు కడా బ్యాంగిల్స్ టైప్ ఉంటుంది. ఇవి కూడా సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తున్నాయి అనమాట. మీకు ఏది కావాలన్నా కూడా కాస్ట్ కింద డిస్ప్లే చేస్తాను చూడండి. సో కాస్ట్ వచ్చేసి కింద డిస్ప్లే అవుతుంది వీడియో కింద. మీకు ఏది కావాలన్నా అది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. అటు సైడ్ ఇటు సైడ్ బోత్ సైడ్ లక్ష్మీదేవి వస్తుంది. అండ్ మధ్యలో ఈ గార్నిషింగ్ గ్రీన్ స్టోన్ ఉంది. ఇందులో రూబీ కలర్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది కూడా. సో బ్యాంగిల్ మేళా అనమాట, ఆషాఢ మాసం శ్రావణం సేల్.
సో ఎంతమందికి ఇష్టం ఉండదండి ఆడవాళ్ళంటేనే బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ అంటేనే ఆడవాళ్ళు కదా. నేనైతే మస్తు బ్యాంగిల్స్ పిచ్చేదాన్నండి. సో నాకు మట్టి గాజులు అంటే చాలా ఇష్టం. సైడ్ బ్యాంగిల్స్ ఇలాంటివి వేసుకోవడం, మట్టి గాజులు వేసేసుకోవడం, సో నాకు చాలా బాగుంటుంది అనమాట ఆ విధంగా వేసుకోవడం అంటే. నాకు మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం. సో ఆల్మోస్ట్ ఆడవాళ్ళంటేనే బ్యాంగిల్స్ వేసుకోవడం కదా, అంతే కదా. సో ఇది వచ్చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ విధంగా ఉంటుంది. కింద స్క్రోల్ అవుతున్న దగ్గర నేను ఆ ప్రైస్ అనేది డిస్ప్లే చేస్తాను. మొత్తం కూడా కడా బ్యాంగిల్స్ అనమాట. Okay, so hi, next one వచ్చేసి పంచలోహం సెట్ అనమాట. ఇది మొత్తం కూడా పంచలోహం అనమాట. మీకు మొత్తం కూడా రూబీ అండ్ గ్రీన్ డిజైన్ వస్తుంది అనమాట. చూడండి. సో మీకు పంచలోహం మెరుస్తున్నట్టు తెలుస్తుందా లేదా? సో ఇది ఏ విధంగా ఉంది చూడండి. ఫినిషింగ్ అండ్ ఆసమ్ అంటే ఆసమ్ అండి. దీని ఫినిషింగ్ వచ్చేసి చాలా క్వాలిటీ, వెల్ అండ్ క్వాలిటీ. ఇక దీంట్లో మీరు తీసుకోవడానికి ఏ ఇబ్బంది లేదనమాట. అప్రోచ్ మీరు వాడుకునే టైం బట్టి మీకు 5 years to 7 years దాకా వస్తుందని నేను చెప్పగలుగుతాను వారంటీ అయితే. సో మీకు ఆ పైన ఎక్కువే మన్నుతుంది, మీరు వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది బ్యాంగిల్స్ వచ్చేసరికి. సో ఒకసారి నేను ఇది కూడా వేర్ చేసి చూపిస్తాను మీకు ఏ విధంగా వస్తుంది సింగిల్ బ్యాంగిల్ అనేది. ఇది ఆల్మోస్ట్ వసుంధర గారు, బాలకృష్ణ వైఫ్ వసుంధర గారు ఐడియా ఉందా? తను ఈ డిజైన్ గోల్డ్లో కూడా చేయించుకున్నారండి. సో ఈ డిజైన్ ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా నేను మళ్ళీ వీడియోలో చూపిస్తాను. సో కొంచెం ఎక్స్పెన్సెస్, అది దీని కాస్ట్ కూడా ఎక్స్పెన్సెస్ గానే ఉంటుంది. మొత్తం కూడా ఇవి మీకు మకర కుందనాలు అట్లా ఆ టైప్లో కూడా ఉండనండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఈ విధంగా వస్తుంది దీని బ్యాంగిల్స్ వచ్చేసి సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్, ఇవి కూడా set of 2 bangles. And next one వచ్చేసరికి ఇవి వచ్చేసి మనకి సేమ్ అదే ఫినిషింగ్ అండి. మీకు ఫినిషింగ్ ఎటువంటి తేడా ఉండదు. ఇది కూడా 5 to 7 years మన్నికి వస్తుంది, మీకు వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది కూడా పంచలోహం డిజైన్, మొత్తం కూడా పంచలోహం డిజైన్. ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నా తెలియదు, లావెండర్ కలర్ అండి. ఇది వచ్చేసి లావెండర్ కలర్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ విధంగా ఉంటుంది. దీనిలో వైట్ అండ్ గ్రీన్ అండ్ మీకు and blue, navy blue colour కూడా అవైలబుల్ ఉంది. సో ఏ కలర్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని కలర్ మెన్షన్ చేసేసేయండి, ఈజీగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఒకసారి వేసుకొని కూడా చూపిస్తున్నాను మీకు ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ విధంగా వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, సో ఇందాక వీడియోలో మీకు రూబీ కలర్ చూపించాను కదా, అందులో బ్లూ కలర్ అనమాట. మీకు చెప్పాను కదా పికాక్ బ్లూ ఉంది దీంట్లో కూడా అవైలబుల్గా అని చెప్పేసి, అండ్ గ్రీన్ ఉంది, రూబీ ఉంది, పికాక్ బ్లూ ఉంది. సో ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ఇది కూడా మీకు వేసి చూపిస్తాను ఏ విధంగా ఉంది ఫినిషింగ్ అంటే. మీకు చెప్పాను కదా పంచలోహం టైప్ మొత్తం కూడా ఎంత గోల్డ్ ఫినిషింగ్, ఆసమ్ అంటే ఆసమ్ క్వాలిటీ అయితే. మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. మీకు ఓకే అనుకుంటేనే చిన్న ఐటమ్ పర్చేస్ చేసి చూడండి. తర్వాత Lakshmi stores 1 gram gold ఏ విధంగా ఉంటుందని మీకు తెలుస్తుంది. బయట అన్ని విధాలుగా ఉండదండి, క్వాలిటీ the best ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు క్వాలిటీ విషయంలో. మన దగ్గర పర్చేస్ చేసిన కస్టమర్ ఎవ్రీథింగ్ అక్కడ వాట్సాప్, మీకు ఇన్స్టాగ్రామ్లో రివ్యూస్ ఇస్తుంటారు, ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కావాలనుకుంటే Lakshmi stores 1 gram gold అని ఉంటుంది. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది. ఆసమ్ అంటే ఆసమ్. నెక్స్ట్ క్వాలిటీ వచ్చేసరికి మనకి గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తే మొత్తం కూడా ఫుల్లీ వైట్ స్టోన్ అనమాట. అసలు ఎంత షైనింగ్ ఉందంటే రియల్ లుక్, అసలు గోల్డ్ అంటే రియల్గా నమ్మేస్తారు, ఆ విధంగా ఉంది. ఇది సింగిల్ బ్యాంగిల్ అయినా వేర్ చేసుకోవచ్చు, లేదా మనకి మట్టి గాజులు వేసేసుకొని సైడ్ ఇట్లా ఒక చేతి హ్యాండ్ వాచ్ పెట్టేసుకుని ఒక హ్యాండ్కి ఇట్లా డబల్ సైడ్ బ్యాంగిల్స్ వేసుకున్న చాలా లుక్ అంటే చాలా లుక్ ఉంటుంది. మనకి సింగిల్ బ్యాంగిలే సరిపోతుంది, హెవీ లుక్ అనిపిస్తుంది. సో సింగిల్ బ్యాంగిల్ ఈ విధంగా వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మొత్తం కూడా వైట్ స్టోన్ గోల్డ్ ఫినిషింగ్ అనమాట. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తున్నాయి. ఎవరికి కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ చేసేసండి. ఇవి రియల్గా చూడడానికి బాగున్నాయండి వీడియోలో కంటే కూడా. అంటే మేబీ ఒక్కొక్కరి చేతికి ఒక్కొక్క బాగుంటుంది. అండ్ కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇవి ఎక్సలెంట్ అని చెప్తాను. వాళ్ళైతే ఇవి ఎక్కువ ప్రిపేర్ చేయొచ్చు అని నేను చెప్తున్నాను. కలర్ తక్కువ ఉన్న వాళ్ళని అంటే తప్పుగాని కాదండి, కొంచెం వైట్ చేతికి వైట్ స్టోన్ కంటే కూడా కొంచెం చామంచాయ రంగు తక్కువ ఉన్న వాళ్ళకి ఇవి మంచి లుక్ ఇస్తాయి అనమాట. నా అభిప్రాయం అది. ఓకే, ఇవి కూడా స్క్రీన్ షాట్ కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇవి కూడా మీకు సేమ్ గోల్డ్ ఫినిషింగ్లో ఉంటుందండి. ఇది కూడా మీకు పంచలోహం బ్యాంగిల్స్ అన్నమాట. సో మొత్తం కూడా రూబీ, ఇది మొత్తం కూడా రూబీ అండి, కనిపిస్తుంది కదా, మొత్తం కూడా రూబీ అన్నమాట. మధ్య మధ్యలో గ్రీన్ స్టోన్ యాడ్ చేస్తూ flower design type, hotel type ఉందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తాయి. ఇవి కూడా ప్రైస్ అనేది కింద డిస్ప్లే అవుతుంది చూడండి. పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కూడా రూబీలో కూడా చాలా బాగున్నాయి చూడండి. మనం ఏమన్నా మంచి పార్టీ వేర్ శారీ కట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది బ్యాంగిల్. కావాలనుకున్న వాళ్ళు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, సో ఇందాకలా మనం పంచలోహం బ్యాంగిల్స్లో గ్రీన్ మోడల్ ఫ్లవర్ డిజైన్ చూసాం కదా, ఇది మొత్తం కూడా రూబీ అండి. ఇది కూడా నెక్స్ట్ వన్. సో అదొక ఫినిషింగ్ అనమాట, ఇదొక ఫినిషింగ్. సో మీకు ఆ మోడల్ కూడా చూపిస్తాను ఒకసారి, ఇందాక చూసిన మోడల్ కూడా. సో ఇవన్నమాట డిజైన్ మీ రెండిట్లో. కావాలనుకున్న వాళ్ళు ఈజీగా స్క్రీన్ షాట్. ఇది మొత్తం కూడా వైట్ స్టోన్ వస్తుంది, ఇది మొత్తం కూడా రూబీ స్టోన్ అని వస్తుంది అనమాట. ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది కూడా సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తాయి మనకి. సో మనకి చాలా లుక్ అంటే చాలా లుక్ ఉందండి బ్యాంగిల్ అయితే, చాలా బాగుంది.
చూసారు కదా ఎంత షైనింగ్, పంచలోహం మెరుస్తూ ఉంటుందండి. రియల్ గోల్డ్ లాగే ఉంటుందండి. మీకు రియల్ గోల్డ్లో కూడా ఈ మోడల్ దొరకదు నాకు తెలిసినంత వరకు. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది రూబీ అనమాట. అవి 2-2 సైజ్ ఉన్నాయి. మీకు అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఇది 2-2 సైజు, నేను వేసుకొని చూపించలేను. సెట్ ఆఫ్ ఇది మొత్తం కూడా 4 బ్యాంగిల్స్ వస్తున్నాయి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్. కానీ చూడ్డానికి ఎలా అనిపిస్తుంది అంటే ఇవి సపరేట్ సపరేట్ కదా అనిపిస్తుంది, కానీ సపరేట్ కాదండి. దీనికి పింక్ సపరేట్ అవుతుందేమో అని మీకు అనిపించవచ్చు, కానీ ఇది అవ్వదండి. ఇలా పట్టుకొని చూడంగానే మీకు చూడండి సపరేట్, ఈ రూబీ సపరేట్ అవుతుందేమో, మిడిల్ స్టోన్ వస్తుందేమో అనుకో, కానీ సపరేట్ అవ్వదు. చాలా బాగుంది గాజు మాత్రం. సో నాకు వీలైతే ఎక్కించుకొని చూపిస్తాను నేను. సో ఇది ఈ విధంగా ఉంటుంది. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ వస్తున్నాయి. కాస్ట్ కింద డిస్ప్లే అవుతుంది చూడండి. సింగిల్గా కావాలనుకున్న వాళ్ళకి ఇలా ఈ విధంగా వస్తుంది. కాస్ట్ అనేది కింద ఉంటుంది చూడండి. సో ఇది రూబీ కలర్ అండి. సో ఇది కూడా చాలా బాగున్నాయి. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వస్తున్నాయి. దీని కాస్ట్ కూడా అండ్ కొంచెం టైట్ అవుతుంది. ఇవి 2-2 సైజ్ కదా, నాకు ఎక్కకపోవచ్చు. మీరు ఇలాగనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి రూబీ కలర్. అండ్ నెక్స్ట్ దీంట్లో గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Green available. So చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్ అయితే. సో ఇందులో రూబీ అండ్ గ్రీన్ రెండు ఉన్నాయి. ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. నాకైతే మస్తు బాగున్నాయి అనిపించిందండి. మీకు ఏది కావాలి? Set of 2. Okay, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఇందులో మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ రోజు వీడియో ఇంతవరకే. మీకు ఏది కావాలంటే అది వీడియో మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you for watching.